ఇక్కడ కొన్ని రెండు వీడియోస్ చూద్దామండి. ఈ రెండు వీడియోస్ చూస్తే మనకి ఈ ఘటన గురించి కొంత అర్థమవుతుంది. ఇందులో ఏమిటంటే, ఒకటి, ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ గజమాల ఈ మధ్య వేస్తున్నారు అందరు రాజకీయ నాయకులకి, అదొక ఫ్యాషన్ అయిపోయింది. అదేమో చాలా భారీగా ఉంటుందండి. ఎంత భారీగా ఉంటుందంటే అది వచ్చి కొట్టుకుంటే పడిపోతారేమో వాళ్ళు అన్నట్టుగా ఆ స్థాయిలో ఉంటాయి. వాటిని క్రేన్లు పెట్టి మరీ వేస్తారు, ఎందుకంటే అవి మనుషులు మోయలేరు వాటిని. ఒకవేళ దాన్ని క్రేన్ నుంచి కనుక వాళ్ళ మెడలకు వేసేస్తే వాళ్ళు పడిపోతారు, అంత బరువు ఉంటాయి. అది వేయకుండా ఓన్లీ అట్లా తీసుకెళ్ళి అక్కడ పెట్టి మళ్ళీ తీసేస్తున్నారు ఆ క్రేన్ల ద్వారా. సో నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అటువంటి గజమాల ఒకటి వేశారు. వేసినప్పుడు యాక్చువల్గా ఈ గజమాల పెద్దది కాబట్టి, ఇంతలా ఉంటుంది కాబట్టి ఒక్కొక్కటి అది తగిలితే కొంచెం దెబ్బ తగులుతుంది, కనీసం ఒత్తిడి ఉంటుంది ఫేస్ మీద. అలా నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తగిలినట్టు ఆయన కంటి మీద అట్లా చేయి పెట్టుకోవటం అనేది కనిపించిందండి. ఫస్ట్ ఆ వీడియో చూద్దాం మనం. సో క్లియర్గా ఆ గజమాల వేసినప్పుడే ఈ దెబ్బ తగిలినట్టుగా నుదుటి మీద ఆయన కొంచెం కుదేలైనట్టుగా కనిపించిందండి. విజువల్ క్లియర్గా అంతా చుట్టూ అందరూ రావటం, ఎవరో వచ్చి హ్యాండ్ కర్చీఫ్ తోటి కొంచెం అద్దటం ఇట్లాంటివన్నీ జరిగినాయి. కాబట్టి గజమాల వేసినప్పుడే జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం ఏదో తగిలింది అక్కడ దెబ్బ. ఆ తర్వాత యాక్చువల్గా రాయి విసిరిన ఘటన మళ్ళీ ఇంకోటి చూడండి, ఇది ఇంకొక వీడియో.
అయ్యా.
సో ఈ వీడియోలో క్లియర్గా ఒక రాయి లాంటిది ఏదో అలా రావడం కనిపించిందండి, ఇందులో క్లియర్గా కనిపిస్తుంది వీడియోలో. సో ఇక్కడ రెండు ఘటనలు జరిగినట్టే కనిపిస్తుంది. ఒకటి, గజమాల వేసినప్పుడు ఆయనకి దెబ్బ తగిలింది, ఆ తర్వాత రాయి విసిరారు. రాయి విసిరినప్పుడు ఎంత దెబ్బ తగిలింది ఏమిటి అనేది మాత్రం లేదు ఇందులో, ఈ వీడియోలో కనిపించట్లా మనకి. అది ఇక్కడ ఆశ్చర్యం. అంటే రాయి విసరడం వల్ల ఈ దెబ్బ తగిలిందా, లేదు గజమాల వేసేటప్పుడే తగిలిందా అనేది ఇప్పుడు ఇది చూస్తే అనుమానం వస్తుందండి.
అది కీలకమైన విషయం అండి. గజమాల వేసినప్పుడు ఆయనకి దాని యొక్క ఒత్తిడి వల్ల కొంత దెబ్బ తగిలింది అనేది చాలా క్లియర్గా వీడియోలో ఉంది. అది ఎక్కువసేపు ఉంది ఆ వీడియో కూడా. రెండో వీడియో రాయి విసిరినట్టుగా కొంచెం పక్క తప్పుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు కనిపిస్తోంది. అదేమీ బలమైన దెబ్బగా తగిలినట్టుగా కానీ దాంతో ఆయన ఏమీ స్థాణు అయినట్టుగానీ లేదు. వేరే గజమాల తగిలినప్పుడు మాత్రం కాసేపు ఆయన కొంచెం గందరగోళ పడ్డాడు, అనుకోకుండా తగిలిన దెబ్బకి అనేది క్లియర్గా కనిపిస్తోంది. కాబట్టి దీని లోతుల్లోకి వెళ్ళి దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది. యాక్చువల్గా ఆ దెబ్బ గజమాల వల్ల తగిలిందా, లేదు రాయి వేయడం వల్ల తగిలిందా? ఈ రాయి వేయడాన్ని హత్యాయత్నం కింద చూడవచ్చా? లేదు గతంలో వైజాగ్ ఘటనను ఏ విధంగా అయితే రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకున్నారో అదేవిధంగా రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవడానికి ఈ స్థాయిలో ప్రచారం చేస్తున్నారా హత్యాయత్నం అని? స్వయంగా ఆయన మీడియాలోనే హత్యాయత్నం అనేటువంటి పెద్ద మరి ఏనుగంత అక్షరాలతో రాశారు అంటే, చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు దీని మీద ఇంపార్షియల్ అండ్ అన్బయాస్డ్ ఎంక్వైరీ చేయాలి అని చెప్పి రాశారండి. అది చేయాలి, ఖచ్చితంగా అవసరం అది. అయితే అదే సమయంలో తెలుగుదేశం పార్టీ వారు దీన్ని కొంచెం అపహాస్యం చేస్తూ ట్వీట్లు పెట్టారు. ఏమిటి ఈ ట్వీట్లు? కోడికత్తి కమల్ హాసన్ is back అని చెప్పి, దెబ్బ తగిలిందని నటించబోయే ముందు కెమెరా ముందు నటించేటప్పుడు అని ఏదో పెట్టారు వీళ్ళు. సరే, మన రాజకీయాలు ఇట్లా ఉన్నాయి కాబట్టి సహజంగానే వాళ్ళటు వీళ్ళటు ఇట్లా పెట్టారు. కింజరపు అచ్చెన్నాయుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి, కోడికత్తి డ్రామా 2.0 వెర్షన్ గులకరాయి దాడి. వీళ్ళు ఏమంటారంటే ఇందులో కీలకమైన పాయింట్ అచ్చెన్నాయుడు గారు చెప్పేది యాక్చువల్గా మనకు విజువల్స్లో కూడా కనిపించిందండి. అది కరెంటు లేకపోవడం. ముఖ్యమంత్రి ఆ రోడ్డు మీద వెళ్తుంటే కరెంటు లేకపోవడం అనేది మామూలు విషయం అండి. ముఖ్యమంత్రి గారు వెళ్తుంటే విజయవాడ లాంటి చోట్ల సింగ్నగర్ అనే ప్రాంతంలో రోడ్డు మీద కరెంట్ లేకపోవడం ఏంటి, అంతా చీకటిగా ఉండటం ఏంటి అనేది ఒకటి. రెండవది, ఒక చిన్న గులకరాయి విసిరితే దానిని హత్యాయత్నం కింద చూపించాల్సిన అవసరం ఉందా? ఈ డిస్ప్రపోర్షనేట్ ప్రొజెక్షన్ ఏదైతే ఉందో దానివల్ల అసలు ఈ సంఘటన మీదే అనుమానాలు రావా? ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద అక్కడ నెల్లూరు జిల్లా అనుకుంటాను, అంగళ్ళులో లేదా చిత్తూరు జిల్లా అంగళ్ళు అనే ప్రాంతంలో కొన్ని వందలాది మంది రోడ్డు మీదకి వచ్చి చాలా గొడవలు, ఘర్షణల వాతావరణం క్రియేట్ అయింది ఆయన చుట్టుపక్కల. అది చూస్తే ఎవరికైనా కూడా ఏదైనా జరగవచ్చు అనేటువంటి భావన కలిగింది. ఇక్కడ అటువంటిది ఏమీ లేదు, జస్ట్ ఒక చిన్న రాయి విసిరినట్టుగా కనిపిస్తుంది ఆ వీడియోలో. కానీ దీనినేమో అంత భారీ స్థాయిలో ప్రొజెక్ట్ చేయటము, చంద్రబాబు నాయుడు గారి మీద అమరావతిలోనేమో రాళ్ళు చెప్పులు విసిరేస్తే అది ప్రజల నిరసన తెలపటం తెలిపేటువంటి హక్కులో భాగము అని అప్పటి డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు అనడము, అవన్నీ మనకు తెలుసు. సరే, ఆ మాట ఇప్పుడు మనం అనలేము, కానీ అది అట్లా నిరసన తెలపటం ప్రజల హక్కు అనేది అది నిరసన తెలపటం కాదు, రాయి విసరటం అనేది ఒక ఆకతాయి పని. దానికి ఖచ్చితంగా అది నేరము, దానికి శిక్ష ఉండాలి, అందులో ఏం డౌట్ లేదు.
మూడవది, అసలు ఈ ఘటన జరిగిన విధానం గురించి కూలంకషంగా ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ వీడియోలు చేస్తే మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, గజమాల వేసుకునేటప్పుడే ఆయనకి నుదుటి మీద దెబ్బ తగిలినట్టుగా, ఆయన చాలా ఇబ్బంది పడినట్టుగా చాలాసేపు కనిపించింది. వేరే రాయి విసిరారు అని చెప్పినటువంటి వీడియోలో మాత్రం ఒక ఫ్యూ సెకండ్స్ మాత్రమే ఏదో విసిరినట్టుగా, అది రాయో మరొకటో కూడా తెలియదు మనకి, కనిపించింది. సాధారణంగా పూలు ఇట్లాంటివన్నీ విసరటం అనేది గత చాలా కాలంగా చూస్తున్నాం. అందరి యాత్రల్లో, జగన్మోహన్ రెడ్డి గారి యాత్రలో, చంద్రబాబు నాయుడు గారి యాత్రల్లో, లోకేష్ గారి యాత్రలో అన్ని చోట్ల జరిగింది అది. ఇతర నాయకులు ఎవరైనా సరే పాదయాత్ర కానీ ఓపెన్ టాప్ జీపులో కానీ వెళ్ళేటప్పుడు ఇటువంటివి జరుగుతున్నాయి, పవన్ కళ్యాణ్ కావచ్చు. కాబట్టి దీన్ని ఈ స్థాయిలో ఎలక్షన్ టైంలో ప్రొజెక్ట్ చేసుకోవడం అంటే, తన సొంత పత్రికలో హత్యాయత్నం అని స్పష్టంగా రాసుకోవడం అంటే ఇది అంత నమ్మదగిన విషయంగా లేదు. అందువల్ల ఖచ్చితంగా దీనిని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు స్థాయిలో దీని మీద విచారణ జరపాలి. అదేవిధంగా వీలైతే సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ మాత్రమే విచారణ జరపాలి దీని మీద. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం, రాష్ట్ర పోలీసుల వైఫల్యం ఇందులో స్పష్టంగా కనిపిస్తోంది. కాబట్టి వాళ్ళనే విచారణ చేయమంటే నిజాలు బయటకు వచ్చేటువంటి అవకాశం కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా సెంట్రల్ ఏజెన్సీస్, ఏసీబీఐ లాంటి వారు, ఎందుకంటే గతంలో కోడికత్తి కేసుని ఎన్ఐఏ వారికి ఇచ్చారు, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వారికి. అట్లా సిబిఐ వారికి ఇస్తే ఇందులో వాస్తవాలు పూర్తిగా తెలుస్తాయి.